అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో సేవింతు. అందరూ పాడదామా? పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో సేవింతును. ఆరాధన, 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 ఆరాధన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆదరించిన దేవునికి, మళ్ళీ చూసిన దేవునికి, ఆయన ఎబెనెజరే. ఇంతవరకు బలపరిచావు నాయన, ఇంతవరకు సహాయము చేసావు నాయన. యెహోవా రఫా నీకు స్తోత్రాలు, యెహోవా ఈరే నీకు స్తోత్రము నాయన, యెహోవా షాలోమ్ నీకు స్తోత్రం. ఇంతవరకు చూసావు నాయన, ఇంతవరకు నడిపించావు తండ్రి, ఇంతవరకు సహాయం చేసావు నాయన. నీకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి. ప్రార్థన చేసుకుందాము. దేవుని వాక్యము కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు శ్రేష్టమైన బలమైన దైవజనులను దేవుడు నడిపించాడు. దేవుడు మనందరితో మాట్లాడి బలపరిచినట్లుగా మరి ప్రార్థన చేద్దాము. మోసే గారు ప్రార్థన చేస్తారు.